Happy day, happy day, happy day, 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 enjoy day. అలలే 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 అలలే, సైఫ్ కార్స్ వరల్డ్లో కారు కొంటానే, కారు వేసుకొని అత్తారింటికి వెళ్ళి నా తడక ఏంటో చూపిస్తా, భార్య పిల్లల్ని తీసుకొని అలా సరదాగా మొత్తం తిరిగేస్తా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి హ్యాపీ సండే, ఎంజాయ్ డే. సాయిబనా, నువ్వు చేయబట్టి మా ఇజ్జత్ నిలబడ్డది. అరే వాళ్ళకే ఉన్నాయి కార్లు, మనకు లేవా? మా భార్య పిల్లల్ని తీసుకొని అన్ని చోట్ల కార్ వేసుకొని కార్ ఎత్తుకొని ఎగేసుకుని మరీ పోతున్నావు అన్న. Thank you, thank you అందరికీ, thank you అందరికీ ఇప్పిస్తాం. మన ఛానల్లో తక్కువ రేటులో కార్లు ఉంటాయి, ఇరవై ముప్పై లక్షల కార్లు పెడతాం. మనం పెట్టే తక్కువలో ఎవరు పెట్టరు, అందరికి లెవెల్ తగ్గేదే లేదు. బట్ పోతే స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Alto two thousand eleven single owner, only one lakh ten thousand. Second car చూడొచ్చు, Maruti Swift Z X I two thousand six, only one lakh ten. మనంత తక్కువలో వేరే ఎవ్వరు పెట్టరు, అది మాత్రం పక్కా. రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, వన్ బై వన్ క్లియర్గా అప్డేట్ ఇస్తా, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Alto L X I model two thousand eleven, two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled. But పోతే సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ కార్, నాలుగుకు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే everything good condition. Two thousand eleven two thousand twenty sixth April April వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, అంటే ఒక నాలుగైదు నెలలు, ఈ ఒక రెండు నెలలు, మొత్తం ఆరేడు నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఆరు ఏడు నెలల తర్వాత రెన్యువల్ ఆపరేషన్ చేసుకోవాలి, దానికి వచ్చేసి ఒక థర్టీన్ థౌసండ్ అవుతుంది. ఓకేనా? బట్ పోతే దీని price one lakh ten thousand చెప్తున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, నాలుగుకు నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. Single owner, sixty eight thousand మాత్రమే తిరిగింది. కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? చాలా reasonable price one lakh ten thousand. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఇది వచ్చేసి serial number one. Serial number two చూడొచ్చు, మనకు హైదరాబాద్ మేడ్చల్ నుండి Maruti Swift Z X I model two thousand six ending, two thousand twenty sixth ending December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు దగ్గర దగ్గర పదహారు నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, all power window, A C, బట్ పోతే టోటల్ రీపెయింట్ అయింది స్క్రాచెస్ వల్ల. మళ్ళీ టాప్ మోడల్ ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి. One lakh thirteen thousand kilometers reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car అంటున్నారు. ఓకేనా? One lakh thirteen thousand kilometers reading తిరిగింది. Second owner, power steering, all power window, Maruti Swift Z X I top model. Two air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. బట్ మొత్తం టోటల్ రీపెయింట్ అయింది స్క్రాచెస్ వల్ల అంటున్నారు, అంతేగాని hundred percent non accident car అన్న. కార్ వచ్చేసి ఇది వన్ ల్యాక్ టెన్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గిస్తారు. చాలామంది ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత అన్న స్విఫ్ట్ అంటారు. అరే నువ్వు బండి చూడవే అన్న, ఫస్ట్ కార్ దగ్గరికి పోవాలి, కారు ట్రయల్ వేసుకోవాలి, ఇంజన్ బాడీ సస్పెన్షన్ మొత్తం చెక్ చేసుకుని అప్పుడు దాని కండిషన్ బట్టి అప్పుడు కొంచెం రేట్ అనేది ఎంత పని ఉంటే దాన్ని బట్టి కొంచెం తగ్గించుకు చేసుకోవాలి. నువ్వు బండి దగ్గరికి వెళ్ళలేదు, ఏం లేదు, ఫైనల్ ఎంత అంటే బండి చూడకుండానే, అమ్మాయిని చూడకుండానే పెళ్లి చేసుకుంటావా? అమ్మాయిని చూసిన తర్వాత మొత్తం ఇటు అటు మొత్తం తెలుసుకున్న తర్వాతనే, అంతేనా కదా? అది కార్ అయితే ఇది one by serial number two. But పోతే మనం ఇక వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఓన్లీ ప్లేయింగే. ఇంట్రెస్ట్ ఉంటే నాకు సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ వచ్చేసి ఆల్టో, టూ వచ్చేసి స్విఫ్ట్. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. బట్ పోతే మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. ఎంత రాలేదా అందరికీ ఇప్పించాలి, మళ్ళీ తగ్గేదలే. మన భార్య పిల్లలు తీసుకుని కార్లు తిరగాలన్నా, అమ్మ నాన్న తీసుకుని కార్లు తిరగాలన్నా లైక్ కావాలి. బట్ పోతే ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి, అందరికి ఇప్పించేద్దాం. ఓకే, ఉంటారు. Best of luck, have nice day, happy Sunday. మరోసారి అందరికీ ఎంజాయ్ డే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకు మరిన్ని తక్కువ రేట్లో కార్లు పెడుతుంటా. ఓకే, ఉంటా. Right, best of luck, have a nice day. But పోతే happy Sunday, enjoy day. Right right.